అడ్డం పడ్డారని కల్లా నిలబెట్టినారయ్యా, మొక్కలు ఇంటికాడ గిదే మొక్కులు, వచ్చిన కాడ గిదే మొక్కులు.
గడ్డ మీద.
ఎన్ని గుళ్ళల్లో పూజ చేసినా కానీ ఏ దేవుడు మెచ్చి సంతానం ఒరిగట్టలేదు. అగో ఏడు పొద్దులు అవుతున్నది, ఏడు మాపులు అవుతున్నది, మునుగని గుండం లేదు, మొక్కని దేవుడు లేకపాయే.
మామా, ఇక మునుగని గుండం లేదు, మొక్కని దేవుడు అంటలేడు.
అయ్యా ముచ్చట మంచి.
ఎక్కడికి పోయినా కానీ సల్లెల్ల ముంచబడుతుంది, తాళం చేపడుతుంది. ఏ దేవుడు ప్రత్యక్షం కాలే, మనకు సంతానం కలగలేదు. ఇక సంతానం కావాలని మనసు కొట్టేసుకో, ఇంటికి పోదాం. ఇక చాలు, పూజలు వేసిన కాడికి చాలు.
అరే బాపు, నేను సంతానం కాదంటాడు కాదా? నువ్వు కొట్టేసుకున్నాక నాకెట్లా అవుతుందండి?
ఏ కారే నీ కారు
నా పేరు నీకేం తెలుసు?
కోరెల్లి పోయినావు. కోరెల్లి కాడ జోడు కోడి పుంజులు కోసిందవ్వా.
అమ్మా
జోడు కోడి పుంజులు కోసింది.
కోరెళ్ళ కోడి పుంజులా?
అసలు నువ్వు ఒగ్గు పుట్టుక పుట్టావా? ఇంకా కోడలి కాడ కోడి పుంజులు కోసిన ఉంటారా? చోడు బోనాలు
జోడు బోనాలు అక్కడ కన్నావా గంగిరే చెట్టు కింద
అదే ఇంత వద్దండి అన్న ఆత్మలు తనువు కాసు
ఎవరాడ పోయిందవ్వా?
బాగా ఎగిరిత పడతాడు ఎందుకు?
ఎవరాడ పోయింది? పోయి గుండంలో ముంచింది.
ఏం పడతాను.
పో టిక్కెట్ రేపో అని కట్టిస్తానని మొక్కిన రెండు టికెట్లు రేపమ్మని.
జోడు కోళ్ళాలు కట్టేస్తా.
అవ్వ మంది బాగా వచ్చిన ఒకటే టికెట్ దొరికింది, ఒకటే కోయిలా టికెట్ దొరికింది. ఏ ఒకటే టికెట్ దొరికింది. నేను భార్య బయటకు వచ్చి అంటే ఇది అంటుంది కదా, ఏ నువ్వు బాధపడకు
అందుకే అంటాడు చూస్తే మనిషి గిట్లున్నాడు కానీ ఏమనపోతేనేమో 8 మందిని కొడుతుంది అంటాడు. ఒక్కరికి ఇస్తుంటారు 500 అడ్డం తిరిగితే ఇంట బర్రా గురికి వస్తాడు.
అంతే మరి.
జోడు కోళ్ళాలు కట్టేస్తున్నట్టే ఒక్కటే కోళ్ళ టికెట్ పట్టుకొచ్చిండు.
ఒక్కటే టికెట్ దొరికింది అవ్వ.
అందుకే అంటారు ఆడోళ్ళకు ఆలోచనలు బాగా వస్తాయి. ఆడోళ్ళు పోంగో తిట్టేస్తారు, అడిగాక మొక్కులు వేరుకుంటాయి కదా. ఏమండి ఏమండి, నేను ఎవలాడు రాయలకు జోడు కోళ్ళాలు కట్టేస్తానంటే మరి ఒక్క కోళ్ళకి టికెట్ పట్టుకొస్తే ఒక్క కోళ్ళ కట్టేస్తే రాయన కోపానికి రాడా అని నాకు ఎగురం బాగా వస్తుంది అబ్బా. అవి ఒక్క కోళ్ళనే ఒక కుడి చేత పట్టుకున్నా, నా కొంగు తీసిన మెడగ పెట్టి ఇది రెండో కోళ్ళను పేరు పెట్టినా ఈ కొంగు తీసి ఆయన మెడగ పెట్టి ఎడమ చేతనో నా భర్తను పట్టుకున్నా, కుడి చేత కోళ్ళను పట్టుకుంటే అందరూ ఈ కోళ్ళ ఏంది ఈ కోళ్ళ ఏంది అని గుడి చుట్టూ బాయమడి తిరుగుతారు.
నా మెడకు పెట్టింది.
గుడి చుట్టూ దింపి అలా టంబాని కట్టేస్తే ఎర్రెర్ర కోయిలాలు తెల్ల తెల్ల కోయిలాలు కర్ర కోయిలా ఎక్కడ దాని బెదిరి బెదిరి చూస్తున్నాయి.
ఎర్రకోయిల ఎక్కడ నన్నే చూస్తారు.
జాడ అన్నవా కట్టకుండా అన్నవా? అయ్యగారు మనసు కొట్టేసుకో.
కుక్క మొక్కపోడు పక్క
ఏయ్!
ఓ అయ్యా,
పండు ఇదే లొల్లి, ఇక వండడు నన్ను వండనీయడు.
ఓ అవ్వా, ఇంత దేవుడు మంచోడు అయినాక బయట దేవుడు ఎక్కడికి వచ్చి ఇట్లా పూజలు చేస్తూ వానయ్యా నువ్వు?
ఇట్లా కూడా మంత్రాలు.
ఇంత దేవుడు నీకు అర్థం కాలేదు అవ్వ. అసలైన మొగలకైతే అర్థమైతుంది.
ఏ నాకు అర్థమైంది. ఇంట్లో దేవుడు అంటే పెద్ద దేవరా, నాకు తెలియదా? కాదాలే బాబు, పెద్ద దేవర ఇంట్లో దేవుడు అంటే పెద్ద దేవర.
గట్ల కాదయ్యా.
దాసి ఇంట్లో దేవుడు అంటే పెద్ద దేవర కదా అనే
ఓ పెద్దవారు కాదయ్యో, నీ భార్యకు పిక్కలు
12 ఏళ్ళు అయ్యాక పెద్దవర చేసుకోక.
గత పెద్ద వేరకు ఆకిలి దావరకు సమ్మక్కకు సారక్క కాదు, అసలైన మొగలకైతే అర్థం అవుతుంది. అయినా ఇన్ని రోజులు వీళ్ళంతా రెడ్డి అనుకున్నారు కానీ అంత పుట్టి సేవలంగా కనబడతాను.
అయితే నా భార్యకు సంతానంగా నా భార్యకి ఏమైంది?
నీ భార్య పిక్కలు తొట్టిన అందుకే పిల్లలు అయితే లేరు.
ఏయ్
నా పిక్కలు దొడ్డున్నాయి, దాని పిక్కలు సన్నగా ఉన్నాయి, ఇక దాన్ని చేసుకో.
పోనమ్మా, పోన్ లాంతులు పోనమ్మా.
కూర్చోవే
గట్లగా పూజలు బాగుంటాను.
ఆడ కూర్చో.
సతీష్, నీ పిక్కలు తట్టినే నీకే వెనక.
మొన్న నాటే వచ్చింది.
ఆహా.
దాని వెనక నారేసిన పిక్కలు
ఓ మయ ఉందా? అరే నాటే వంగ ప్యాంట్ వేసుకొని పోవద్దు.
నీ పాయింట్ నేను వేసుకుంటే నువ్వు 3 ఫీట్లు ఉంటివి, నేను 7 ఫీట్లు ఉంటి. నీ పాయింట్ నా ముఖాలు దాటలేదు. వచ్చినావు.
బామ్మ.
నేను తీసుకోకున్నా, ఇరువదియకున్నా, ఎన్ని గుళ్ళల్లో పూజ చేసినా ఊర దేవుడు వాళ్ళకు మెచ్చపాయనా?
ఏయ్.
ఓడి.